టమోటా కర్రీ చేస్తున్నాను. ముందుగా అయితే ఒక బాండి పెట్టుకొని దాంట్లోని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ హీట్ అయిన తర్వాత దాంట్లోనే పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేపేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లోనే కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఆవాలు వేసుకున్న తర్వాత కొంచెం కలిపిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కూడా బాగా కలిపేసుకొని కొంచెంసేపు అలా ఉంచాను. ఆ తర్వాత ఆనియన్స్ బాగా కలిపేసిన తర్వాత బ్రౌన్ కలర్ షేప్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆ ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి గాయస్, మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. చూడండి గాయస్, బ్రౌన్ కలర్ షేప్లో వచ్చేసాయి, ఫ్రై అయిపోయినాయి. కొంచెం లైట్గా కుక్ అయితే చాలు, ఫ్రై అయిపోయినట్టే. ఆ తర్వాత దాంట్లోనే కొన్ని టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నప్పుడు చెప్తాను మళ్ళీ, చూడండి. చూడండి గాయస్, బ్రౌన్ కలర్ షేప్లో ఫ్రై అయిపోయినాయి ఆనియన్స్. దీంట్లోనే టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా ఒక టూ మినిట్స్ అలా ఉంచి అది కూడా కుక్ అయిన తర్వాత కాలీఫ్లవర్ వేసుకోవాలి. మధ్య మధ్యలో అలాగా కలుపుకుంటూ ఉండాలి ఆనియన్స్ని టమాటాస్ని. కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్స్ కూడా వేసేసుకోవాలి గాయస్. కాలీఫ్లవర్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి గాయస్. అలాగే మీకు ఇలా కాకుండా ఇంకొకలా చేసుకోవాలంటే ఫస్ట్ కాలీఫ్లవర్ వేసుకున్న తర్వాత తర్వాత టమాటాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టమాటాలు వేసి కాలీఫ్లవర్ వేసిన తర్వాత దాంట్లోనే కొన్ని చిక్కుడుకాయలు కూడా వేసుకున్నాను గాయస్. నేనైతే మధ్య మధ్యలో ఒకసారి మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి గాయస్. అది కొంచెం దగ్గరికి అయిన తర్వాత, కర్రీ కొంచెం దగ్గరికి అయిన తర్వాత దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. కారం కొంచెం మంది ఎక్కువ తింటారో కొంచెం మంది తక్కువ తింటారో చూసుకొని వేసుకోండి. నేనైతే మూడు స్పూన్స్ వేసుకుంటున్నాను. తర్వాత పసుపు వేసుకోవాలి.
పసుపు కొంచెం చూసుకొని వేసుకొని, మళ్ళీ స్మెల్ వచ్చేద్ది, ఎక్కువ అయిపోయినా స్మెల్ వచ్చేద్ది. ఒకసారి మొత్తం కలిపేసుకోండి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవడమే. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి గాయస్. అది కొంచెం గాయస్ వండేటప్పుడు వంట చేసేటప్పుడు కొంచెం సౌండ్లు వస్తున్నాయి గాయస్, ఏమనుకోకండి. నెక్స్ట్ టైం నుంచి సౌండ్లు రాకుండా చూసుకుంటాను. మధ్య మధ్యలో ఒకసారి మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి.
కలుపుకున్న తర్వాత కొంచెం మసాలా పౌడర్ వేసుకొని దాంట్లో కూడా కొంచెం కలిపేసుకున్న తర్వాత లాస్ట్లోని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, టమ్ కాలీఫ్లవర్ కర్రీ రెడీ.